Hello hi అండి, అందరికీ నమస్తే. నేను మీ singer Manasa. Welcome back to our channel singer Manasa vlogs. So thumbnail చూసుడుతోనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు వ్లాగ్ ఏంటి అనేసి అంటే, ఎస్ మేమైతే మేడారం వెళ్తున్నాం విత్ ఫ్యామిలీ అనమాట. ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక్క లైక్ మాకు ఈ వీడియో పుషప్ అనేది ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట, పెద్దపల్లి టు మేడారం.
అయితే ఫస్ట్ టైం అనమాట నేను ఆయనే. నువ్వు కూడా ఫస్ట్ టైమే కదా? ఎక్సైట్మెంట్ ఉన్నది ఫుల్.
ఆఫ్టర్నూన్ బయలుదేరామన్నమాట, వన్ థర్టీ అట్లా అయింది. ఆ మేమైతే మేడారంకి ఎక్కడికి వెళ్ళేసరికి అయితే ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట. ఇంకా మా పొట్టోడైతే వెహికల్ ఎక్కిందంటే పడుకున్నాడు. అక్కడికి వెళ్ళేరాక మధ్యలో ఒకసారి అట్లా లేచిండు ఫీడింగ్కి, మిగతా టైం మొత్తం పడుకున్నాడు అనమాట చేరే వరకు. మా హంసిక అయితే మస్తు సతాయించుకున్నది వాళ్ళ అయ్యని, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఎక్కుతానే ఉన్నది, ఇంటలేదని సెల్లు పెట్టించిండు. ఇక వాళ్ళది కొంచెం క్లిప్స్ తీసా అనమాట, కోతి కోతిని కదా కొంచెం కోతి కోతిగా తీసిన అనమాట. మేమైతే మంతిన్ మీద నుంచి వెళ్ళాము కాటారం. సో కాటారం దాటినాకనైతే ఇలా చాలా పల్లెటూర్స్ వచ్చినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం పెంకుటిల్లులే. అవి దాటి కొంచెం ముందుకు పోయినాక మేడారంకి కొంచెం దగ్గరలో ఉన్నప్పుడు మొత్తం కంకవనమే. ఎంత ముద్దుగా ఉన్నదంటే మస్తున్నది. ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్ అంటే నేను ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం, సో అందుకే ఇంత ఎగ్జైట్మెంట్ ఉంది. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కంకవనం చాలా అంటే చాలా బాగున్నది, ఒకసారి చూడండి, ముందు క్లిప్స్లో ఉంటాయి. నాకైతే ఆదిలాబాద్ అడవులు అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత నచ్చిన ఏరియా అంటే మళ్ళీ మేడారంకి వెళ్తుంటే వచ్చిన ఫారెస్ట్ ఏరియానే అనమాట. చూసుకుంటూ మంచిగా పోయినా మంచిగా అనిపించింది ఆ పచ్చదనము, ఆ పెంకుటిల్లులు. మనం ఇక్కడ కంపౌండ్ గోడలు కట్టుకుంటాం కదా, బట్ అక్కడ మాత్రం కంక కంకవనం ఏరియా కాబట్టి వాళ్ళు కంక కంక కట్టే తెచ్చుకొని దడలు కట్టుకున్నారు మంచిగా. ఇంకా ఈత చెట్టుకి బోర్లు కడుక్కొని వాళ్ళు అక్కడ బోర్లు వేసుకున్నారు. అవి చూసుకుంటూ పోతుంటే మంచిగా ముద్దు ముద్దుగా అనిపించింది. ఆ ప్రకృతి అందం అయితే నాకైతే మస్తు అనిపించింది అనమాట. నా మాటలలోనే మీకు అర్థమైపోతుంది అనుకుంటా ఆ ఎగ్జైట్మెంట్ ఎంత ఉందో. మేడారంకి ఎంట్రన్స్లోనే మాకైతే గుడారాలు కనిపించినాయి అన్నమాట. గుడిసెలు వేసుకున్నారు ఉండడానికి. ఇంకెక్కడ చూసినా బండ్లే, ఫుల్ బండ్లు ఉన్నాయి. ఆ గుడిసెలు కూడా గమ్మత్తున్నాయి. నేను మేడారంకి ఎప్పుడు పోలేదు, బట్ నేను ఒక థాట్ పెట్టుకున్నాను అనమాట. అంటే ఇట్లా ఉంటుంది కావచ్చు, అట్లా ఉంటుంది కావచ్చు అని ఒక ఆలోచన నాకు ఉండే. బట్ నా ఆలోచనకి మొత్తం డెడ్ అపోజిట్ ఉన్నదన్నమాట. టోటల్ చేంజ్ ఉన్నది. అయ్యో నేను ఒక తీరు ఆలోచించిన, ఇక్కడ ఒక తీరు ఉన్నది చూసేసరికి అనేసి అని.
దగ్గరికి వచ్చేసినాం మేమైతే. ఇప్పుడే కన్నెపల్లి దాటినాం, దగ్గరలో ఉన్నమాట, దేవస్థానానికి దగ్గరలో ఉన్నాం. అక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట కన్నెపల్లి గుట్ట.
ఆ నుంచి ఎవరిని సమ్మక్కనా?
కన్నెపల్లి దాటినాకనైతే ఇది ఒక కమాన్ వచ్చింది మేడారంకి ఎంట్రన్స్లో ఉందన్నమాట.
ఆ జేజ బాబు, అబ్బో ఎక్కడికి వచ్చినవవ్వ నువ్వు?
సమ్మక్క సారక్కను
ఒక్కడికి వచ్చినవవ్వ నువ్వు? ఇవి కిరాయికి ఇస్తారు కదా రూములు,
తీసుకుంటావా?
ఉండేటట్టుంటే తీసుకున్నాడే తప్పది. అబ్బా ఏడికి పోయినా ఈ ఎండ తప్పది. ఇప్పుడే రీచ్ అయినాం అనమాట మేడారంకి. ఫుల్ రష్ ఉన్నారు. రష్ అంటే మందేం ఎక్కువ లేరు, లోపలికి పోతే తెలియదు. కానీ వెహికల్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి. సో మేమైతే ఇప్పుడైతే జంపన్న వాగు దగ్గరికి పోతున్నాం స్నానం చేయడానికి. చూపిస్తా చూడండి, అక్కడున్న దర్వాజా జంపన్న వాగుకి ఎంట్రన్సీనా? అచ్చా అచ్చా. మా వాళ్ళు అయితే ముందు పోతారు, మస్తు ఉరుకుతారు. మేమైతే మస్తు వెనకాల ఉన్నాం.
మా కోసం ఆగి ఆగి చూస్తారు వాళ్ళు.
ముందుకు వచ్చినాక ఒక తొవ్వు ఉన్నది. వా ఎంట్రన్స్ అయితే మస్తు ఉన్నది. ఏదిరా జంపన్న వాగు ఏది? అయ్యో గిదేనా? అరే వా భలే ఉన్నది పో. సైడ్ వస్తాం. అదే ఇక్కడ వన్ జీరో టూ ఉంది, మేము ఎక్కిపోతాం. బాలింతలకు ఫ్రీ. అవో పోతాం ముందు. గమ్మతున్నది. గుళ్ళెటున్నాయిరా, గద్దెలు ఎటున్నాయి?
గద్దెలు ముందుకు ఇంకా పోవాలి.
ఓ ఉంటుందా దూరమేనా?
ఆ.
ఇంకా మా పాపదైతే ఇవాళ గుండు కాబోతుంది, మా బాబుది కూడా, మా పొట్టోంది కూడా గుండు. ఇక గుండు బాబులు అవుతారు ఇక, గుండు బాబులు, గుండు బాస్ అవుతాడు ఇడు, గుండు బాస్. ఇది కూడా గుండురాని అవుతుంది, గుండురాని గుండురాని అంటే ఇక గుండు.
ఇంక ఇక్కడైతే పిల్లలకైతే ఎంటికలు ఇవ్వడానికి తీసుకెళ్తున్నాం. చాలా బాగున్నారు, ఏడవలే ముఖ్యంగా పిల్లలు. ఎంత ఇబ్బంది పెడతారో అనుకున్నాం మేమైతే, ఎంత కష్టమవుతుందో అనుకున్నాం గుండు తీయనికి, కానీ భలే ముద్దుగా ఆగిర్రు ఇద్దరు. మా పాపయ్య బాబు ఇద్దరు పుట్టెంటుకలు కాబట్టి ఇద్దరి ఫస్ట్ ఫైవ్ ఫైవ్ కత్తెరస్ తీసుకున్నాం అనమాట. తర్వాత గుండు తీపిచ్చినాం. మా పొట్టోనికి గుండు తీస్తుంటేనైతే నాకు ఫుల్ నవ్వొచ్చింది. వాడు తల తాపం కదిలిచ్చుడే, కదలకు నానా అని పోయి చెప్తే వాడు కిస కిస నవ్వుకుంటూ ఇంకా కదిలిచ్చుడే.
మెస్లకు మెస్లకు కదలద్దు, అట్లానే ఉండు.
అక్కది తమ్ముంది ఇద్దరి గుండ్లు అవుతున్నాయి అన్నమాట.
ఇక ఎంత చిన్నోడేనా? ఏడవద్దు ఏడవద్దు. ఆడు కూడా గమ్మత్ అయ్యిండు, ఏడతలేడు, సుత్తాడు. ముద్దు ముద్దుగున్నారు గుండులా.
సో ఇంకా గుండ్లిచుడు అయిపోయింది. జంపన్న ఒకటికి వచ్చి తానం చేసి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇదైతే గద్దెల దగ్గరికి వెళ్ళేటప్పుడు అనమాట. బొచ్చోడు దుకాణాలు ఉన్నాయి, కానీ ఏం షాపింగ్ చేయలే.
అందరు వస్తారు. అయ్యో డైరెక్ట్ గద్దెలే కదా.